విషెస్ చెప్పేసి వారి గురించి పరిచయం తెలియజేసిగా కోరుచున్నాను.
Thank you అందరికీ. ఈరోజు అన్న కత్తి నెహ్రూ అన్న బర్త్డే 60వ సంవత్సర జన్మదిన సందర్భంగా ముఖ్యంగా ఆయన చూడటానికి అట్లా అనిపించాడు, 50 ఇయర్స్ లాగా అనిపిస్తుంది. అదే నిన్న అన్న నువ్వు అంత అప్పుడు 60 ఏంటని చెప్పేసి అన్న. వాస్తవంగా అన్న ఇంటి పేరు నెహ్రూయే చాలా రేరుగా ఉంటుంది పేరు, అలాంటిది కత్తి యాడ్ అయింది. అంటే కత్తి నెహ్రూ అంటే ఒక బ్రాండ్ అయిపోయాడు. చాలా బీసీ వాళ్ళకి వెనక వెన్నుదండగా ఉంటూ ఒక ఉద్యోగం చేసుకుంటూ కూడా కుల సంఘాల్లో ఒక అధ్యక్షుడు ఉంటామంటే చాలా ధైర్యంతో కూడుకున్న పని. ముఖ్యంగా అన్నతోటి నాకు చాలా అన్న కానీ వదిన కానీ నాకు చాలా వాళ్ళ అంటే ఫ్యామిలీ రిలేషన్ ఉంది. 30 సంవత్సరాల నుంచి మేము ఉన్న రూమ్లోనే ఆ వదిన వాళ్ళు ఉన్నారు మామూలుగూడెంలో 86లో 86 88లో అన్న వాళ్ళ బ్రదర్ ఇన్లా ఉన్నాడు రమేష్ అన్న. అయితే చాలా సాన్నిహిత్యం ఉంది. చాలా సందర్భాల్లో మన సైట్ విషయంలో కూడా గౌడ పద్మశాలి సంఘం సైట్ విషయంలో కూడా చాలా గత 10 సంవత్సరాల నుంచి మేము ఇద్దరం కలిసి పనిచేస్తున్నాం. సైట్ సాధించుకున్నాం, తుమ్మల నాగేశ్వర గారి నేతృత్వంలో సైట్ సాధించుకున్నాం. 3550 గజాలు అది స్థలం, దాని వాల్యూ వచ్చేసి అలా 10 కోట్ల రూపాయలు. అది నిజంగా ఎంత కష్టపడుతున్నా, 15 ఏళ్ళు కష్టం అది. బాలసాని లక్ష్మణ గారు, మేము, బొమ్మరాజేశ్వరరావు గారు, మేము అందరం కూడా కష్టపడితే ఇలా సాధించుకున్నాం. అంటే దీనికి ఉదాహరణ ఏంటంటే దాన్ని పట్టుదలతోనే ఏదైనా చేస్తే అవుతుంది, మనం ఏదో వదిలేస్తే కాదు, ఏం మన వల్ల కాదులే అంటే కాదు. ఇప్పటికీ దాన్ని ఎన్ని హడిల్స్ ఉన్నా సరే దాన్ని ఎదుర్కొంటూ మొన్నటికి మొన్న కూడా మనం సైట్ మీదకి వెళ్ళి దాన్ని చేయాల్సిన పరిస్థితిలో ఉన్నాం. మరి దీనికి అన్న జన్మదిన సందర్భంగా చాలామంది హాజరయ్యారు. మా ఆర్జేసీ గారు, కోరాకుల బాబాయ్, నర్సయ్య గారు, మా బొమ్మ గారు, శ్రీనివాస్ గారు, నవ్వుల రాజు, అదేవిధంగా నవ్వుల రేడు, మా గోపగారి శంకర్రావు, రవణ, విజయ్ కుమార్ గారు, చాలా మా శంకర్రావు గారు, హెచ్ఎం గారు. అంటే ఇవాళ ఒక ప్రేమ ఉంటే ఒక మనిషికి ఇలా సొసైటీలో ఒక ప్రేమ ఇలా సానుకూలంగా పాజిటివ్గా ఆలోచిస్తే ఇవాళ అందరూ వస్తారు. ఇవాళ ఆయన ఇవాళ ఇంత వేడుక జరుపుకుంటుండంటే మనందరి బలం. ప్లస్ ఆయన కూడా ఏంటంటే అందరితోటి ఎక్కడ కూడా అంటే శాంతినగర్ కాలేజీ పూర్వ విద్యార్థి. నా శాంతినగర్ కాలేజీలో నేను నా డివిజన్కి కార్పొరేటర్ని. అప్పుడు గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు గత ప్రభుత్వంలో దాదాపు 4 కోట్లు పెట్టి ఆ కాలేజీ కట్టించడం జరిగింది. దానికి కూడా అన్న మరి కాలేజీ అల్యూమినికి కూడా ప్రోగ్రామ్ కూడా అన్న దానికి యాక్టివ్గా ఉన్నారు దానికి. కాబట్టి అంటే అన్ని అసోసియేషన్లో ఉన్నాడు. అంటే ఆయన ఫస్ట్ నుంచే ఆయన స్టూడెంట్ యూనియన్ నుంచి పనిచేసింది కాబట్టి ఇంకా అన్న రిటైర్ అయినా సరే మీరు 1 ఇయర్లో రిటైర్ అవుతారు అనుకుంటా, రిటైర్ అయినా సరే మీరు ఇంకా 20-30 ఏళ్ళు సొసైటీకి సేవ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మంచి అవకాశం, ఎందుకంటే 61 ఇయర్స్కి రిటైర్మెంట్ ఉంది కాబట్టి ఇంకా రాబోయే 20 ఇయర్స్లో కూడా మీరు ఖచ్చితంగా అందరికీ అందుబాటులో ఉండాలని, బీసీ వెనకబడతారు, బీసీ ఎస్సీ మైనార్టీకి సేవ చేయాలని. ఎందుకంటే మీరందరూ కూడా మీ మీద ప్రేమతో వచ్చారంటే మీ మీద హోప్స్ కూడా. ఇప్పుడు ఆర్జేసీ గారు చెప్పినట్టుగా మీరు ఏదో ప్రకటిస్తారని అనుకుంటున్నారు. ఇప్పుడు కాకపోయినా 61 రిటైర్ అయిన తర్వాత రిటైర్మెంట్ ఫంక్షన్లో మీ నెక్స్ట్ ఏం చేస్తారనేది ప్రకటించండి. ఎందుకంటే మీ అవసరం కూడా ఉన్నది. ఇవాళ రాజకీయాలు కూడా అన్ని కులాల చుట్టూ తిరుగుతున్నాయి. ఎందుకంటే ఏ కమ్యూనిటీ వాళ్ళు ఆ కమ్యూనిటీ అన్ని కమ్మ, రేలమ, రెడ్డి, బీసీ కులాలు అన్నీ కూడా ఏ కమ్యూనిటీకి ఆ కమ్యూనిటీ. ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా కార్పొరేషన్లు 13 కార్పొరేషన్లు చేశారు, అన్ని కుల కార్పొరేషన్లు. దాని ద్వారా ఏంటంటే ఆ కమ్యూనిటీలో విద్యాపరంగా ఆర్థికంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వ ఆలోచనలు ఉన్నాయి. దానికి తగ్గట్టుగానే మనం కూడా మన కమ్యూనిటీలో ఎదిగిన వాళ్ళు, ఏ కమ్యూనిటీలో అయినా, అది ఒక కమ్యూనిటీ అని కాదు, ఏ కమ్యూనిటీ ఎదిగిన వాళ్ళు ఇప్పుడు ఎన్ఆర్ఐ ఫౌండేషన్ నుంచి కొన్ని కోట్ల రూపాయలని ఇవాళ పిల్లలకి, స్కూల్ పిల్లలకి కానీ, కాలేజీ పిల్లలకి కానీ, ల్యాప్టాప్లు కానీ బోల్డన్ని ఇస్తున్నారు. అంటే ఇవాళ అది ఇవ్వటం ద్వారా ఏంటంటే పిల్లలు చదువుకుంటే ఒక ఇంట్లో ఒక కుర్రోడు చదువుకొని మంచి ఇంజనీరింగ్ డాక్టర్ అయితే వాడి జనరేషన్ అంతా మారిపోతుంది. ఇవాళ మనం మీకు తెలుసు, చదువుల గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు బాగా తెలుసు. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో మీ వెనకబడిన వర్గాలకు అండగా ఉంటారని కోరుకుంటూ మా మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు అన్న. Thank you very much.
Thank you అన్న. తిరుమలరావు గారు, అడ్వకేట్, ఖమ్మం నగర ప్రముఖ న్యాయవాది తిరుమలరావు గారు.
నెహ్రూతో డిగ్రీ కాలేజీలో పరిచయం నాకు. విద్యార్థి రాజకీయాల్లో మీ ఇద్దరం శత్రువులం. ఆయన ఎన్ఎస్యుఐలో అంటే నాకన్నా 1 ఇయర్ సీనియర్, నాకు 60 సంవత్సరాలు వచ్చినాయి. సరే, మధ్యలో మా బ్రేక్ ఉంది నాది. ఎన్ఎస్యుఐలో ఆయన యాక్టివ్గా, నెహ్రూలో నాకు నచ్చిన గుణం ఏంటంటే ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఏ రాజకీయాలు అయితే నమ్మాడో, ఎవరినైతే పూజించాడో ఆ రాజకీయాలు కట్టుబడిన ఏకైక వ్యక్తి నెహ్రూ. ఎందుకంటే ఇవాళ మనం ఎంతోమంది ఎన్నో రంగులు మారుస్తున్న నాయకులను మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు మనం. కానీ ఆ రోజు ఏదైతే ఎన్ఎస్యు, ఆ తర్వాత కాంగ్రెస్, దానికి కట్టుబడి ఉద్యోగంలో కూడా ఆ రాజకీయాలు కట్టుబడి పనిచేస్తున్నాడు. అప్పుడు మేము పీడిఎస్సిలో తిరిగేవాడిని. ఆ డిగ్రీ కాలేజీలో పీడిఎస్యుకి మాకు ఎన్ఎస్యుకి మధ్య బాగా గొడవలు జరుగుతుండేవి. అట్లా మాకు పరిచయం. ఇంకా మీకు తెలిసే ఉంటుంది దాదాపు మీకు ఒక త్యాగాల పునాదుల మీద ఆ కుటుంబం పెరిగింది. ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల హక్కుల కోసం, ఈ దేశంలో సమానత్వం ఉండాలి, ఈ దేశంలో ప్రజలందరూ ఐక్యంగా ఉండాలని ప్రజల కోసం పోరాడి ప్రాణాలు అర్పించిన కుటుంబంలో పుట్టిన నెహ్రూ వాళ్ళ అన్నగారు కత్తి మోహన్ రావు గారు ఆదివాసీ హక్కుల కోసం, ఈ దేశం మొత్తం హరించేస్తున్న హక్కుల కోసం కలబడి ప్రాణాలు ఒడ్డిన మహానుభావుడు. ఆ మహానుభావుడికి తమ్ముడుగా ఉండటం ఆయన అదృష్టం, ఆయన యొక్క విధి, అది కూడా ఆయన ఉన్నది. ఇక రెండోది, ఇప్పుడు అందరూ మనం బీసీ బహుజన విషయంలో ఆయన బోర్డు కూడా పెట్టాడు, బహుజన అందరికి కూడా, బహుజన నాయకులందరికీ కూడా స్వాగతం అని. ఇవాళ ఇప్పుడు చర్చ నడుస్తుంది ఇవాళ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. సరే, అది అమలు చేస్తారా అమలు చేయరంటే మనం ఉద్యమం చేస్తే అమలు చేస్తారు. అందరు పార్టీల నాయకులు కూడా భూకంపం రావాలంటున్నారు. నిజం, ఒకే ఒక ఏజెండా తీసుకొని పనిచేయాలి. తెలంగాణ ఏజెండా తీసుకొని పనిచేసిన తెలంగాణ వచ్చింది. ఇవాళ కూడా మనం ఒకే ఏజెండా, రాజకీయాలు ఏమన్నా ఉండొచ్చు. నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా, మన దగ్గర రాజకీయ అభిప్రాయం ఏమైనా ఉండొచ్చు, కానీ ఒక డెమోక్రటిక్ రైట్ని అడుగుతున్నాం మనం. కుల జనగణన చేయండి. బ్రిటిష్ ప్రభుత్వంలో చేశారు, 1940లో 35లో చేశారు, 1931లో చేశారు. ఇంతవరకు కులగణన చేయాల. మొన్న మేము న్యాయవాదులను కూడా మీటింగ్ పెట్టుకున్నాం మేము, ఇది స్టేట్ వైడ్గా. ఏంటి కులగణన చేయమంటున్నాం, అది డెమోక్రటిక్ రైట్. అది ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మాకు అన్యాయం జరుగుతుంది. మేము మండల కమిషన్ రిపోర్టు, ఇక నిన్న నాగేశ్వరరావు గారు ఒక చక్కని పాయింట్ చెప్పాడు. 27% ఎకనామికల్ బ్యాక్వర్డ్, ఇదే ఎకనామికల్ బ్యాక్వర్డ్ ఉన్న పేదవాళ్ళకి 10% రిజర్వేషన్ ఇస్తున్నారు. ఆయన విశ్లేషణ చాలా బాగుంది. అసలు ఎకనామికల్ బ్యాక్వర్డ్లో ఉన్న వాళ్ళు అంటే పేద అగ్రవర్ణ వాళ్ళు 10% లేరు, కానీ 10% రిజర్వేషన్ వస్తుంది, అంటే 100% రిజర్వేషన్ వస్తుంది. కానీ మండల కమిషన్ రిపోర్టు ప్రకారం మనకి 27% రిజర్వేషన్ వస్తుంది, అది అమలు కావట్లేదు. మనం 57% ఉన్నాం, అంటే మనకి తక్కువ రిజర్వేషన్ వస్తుందా, అగ్రవర్ణ పేదవాళ్ళకి 100% రిజర్వేషన్ వస్తుందా అనేది కూడా మనం విశ్లేషణ చేయాలి. ఇవాళ కులగణన కంపల్సరీ చేయాలి. అది ఏ పార్టీలో ఉన్నా వాళ్ళు. ఇవాళ మనకి రాహుల్ గాంధీ హామీ ఇచ్చి ఉన్నాడు. ఇవాళ కులగణన చేస్తే వాళ్ళ పునాదులు కలుగుతాయని కొన్ని పార్టీలు వద్దని ఉంటున్నాయి. ఇవాళ ఏంటి, బీసీలు ఎంతమంది ఉన్నారు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, ఓసీలు ఎంతమంది ఉన్నారు, బయటకు వస్తే వాళ్ళకి న్యాయం జరగడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళకి హక్కులు అందడానికి అవకాశం ఉంటుంది. ఆ యొక్క కులగణన కోసం జరిగే ఉద్యమంలో మనందరం పాల్గొవాలి. అందరూ ఒక తాటిపై ఒకే ఒక ఎజెండా తీసుకోవాలి, కులగణన చేయాలి. కులగణన చేసి మాకు న్యాయం చేయాలి. ఆ కులగణన చేయడం కోసం ఈ నెహ్రూ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ ఖమ్మం పట్టణంలో ఉన్న గౌడ్స్ అందరూ ఆ పాయింట్ పైన ఏదో ఒక రోజు మేము కూడా ఆలోచిస్తున్నాం. దాని మీద ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి ఎవరైతే పోరాడుతున్నారో వాళ్ళని పిలిచి దీని మీద ఒకే ఒక ఎజెండా తీసుకొని పనిచేయాలని చెప్పేసి ఈ జన్మదిన సందర్భంగా మనం ఆ కార్యక్రమం చేయాలని చెప్పేసి ఆ విధంగా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా ఒక్కో సంవత్సరంలో నెహ్రూ గారు రిటైర్మెంట్ అవుతుండు. ఆయన ఆల్రెడీ ఈ బీసీల కోసం, బీసీ హక్కుల కోసం పోరాడుతున్నారు కాబట్టి అదే వెలుగులో పూర్తిగా పనిచేయాలని చెప్పేసి తన మొత్తం కూడా ఈ 20 సంవత్సరాల భవిష్యత్తు మొత్తం కూడా ఈ బడుగుల హక్కుల కోసం, భవిష్యత్తు కోసం పనిచేయాలని ఆశిస్తూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాను.